మైదుకూరు పట్టణం వాస్తవ్యాలు కీర్తిశేషులు మామిళ్ళ చిన్న సుబ్బమ్మ గారి 20వ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం ప్రకాశంపల్లె ఆశా నిలయంలో అందరి పిల్లల్లాగా తమకు ఏమి కావాలో చెప్పలేని వినలేని మూగ మరియు బధిర పాఠశాలలోని 120 అన్యం పుణ్యం ఎరకని చిన్నారులకు నేస్తం సేవా సంస్థ ఆధ్వర్యంలో 31/7/2024న బుధవారం మధ్యాహ్నం కలర్ రైస్, అదేవిధంగా వైట్ రైస్, కుర్మా, పప్పు, రసం, స్వీట్స్, అరటిపండు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక కీర్తిశేషులు చిన్న సుబ్బమ్మ గారి వర్ధంతి సందర్భంగా సహాయ సహకారాలు అందించిన వారి కుమారులు మామిళ్ళ ఈశ్వరయ్య, మనుమడు మామిళ్ళ జయచందర్ శేఖర్, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు మా నేస్తం సేవా సంస్థ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా.